ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మనకి మరి సరేనండి, పొద్దున్నే నిద్ర లేచాం, కళ్ళు తెరవంగానే అరచేయి చూసుకున్నాం, శ్లోకం చదువుకున్నాం. తర్వాత నేల మీదకి దిగాలిగా, కిందకి కిందకి దిగేటప్పుడు కొంతమంది పెద్దవాళ్ళండి సడన్గా నిద్ర లేచి సడన్గా కిందకి దిగితే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు వాడు. అందుకని అదిట్లో అరవై దాటిన వాడు ఏం చేయాలంటే జాగ్రత్తగా కాసేపు కూర్చోవాలి, కాసేపు అటు ఇటు ఆ అవయవాలు స్వాధీనంలోకి రావాలి. వచ్చిన తర్వాత ఒక శ్లోకం చదువుకొని కింద నేల మీద దిగమన్నారండి పెద్దవాళ్ళు. మనం ఏమిటంటే ఆ శ్లోకం భూదేవికి నమస్కారం చెప్పే శ్లోకం అండి. మనం మంచం మీద నుంచి నేల మీద పాదం మోపేటప్పుడు ఈ శ్లోకం, ఈ మంత్రం చదువుకొని భూదేవికి నమస్కారం చేయాలటండి. ఏమిటి ఆ మంత్రం అన్నట్లయితేనండి, ఇది కూడా అందరికీ తెలిసిందేనండి. సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే. అమ్మా ఓ భూదేవి, సముద్రం నీకు బట్టలు ఏమిటి అంటే భూదేవికి సముద్రమే బట్టలటండి. సప్త సముద్రాలు మొత్తం భూమి మొత్తానికి. అటువంటి సముద్రం నీకేమిటి? వసనము. వసనం అంటే వస్త్రం. సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలి. నీ వక్షోజాలు ఏంటంటే పర్వతాలే నీ వక్షస్థలం. అమ్మా ఇంకా ఏమిటి నీకు? విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఓ విష్ణుపత్ని అంటే విష్ణుపతి లక్ష్మీదేవి కదండి, లక్ష్మి కాదు భూదేవి కూడా విష్ణుపత్ని. అందువల్ల ఓ విష్ణుదేవమూర్తి యొక్క భార్య అయినటువంటి ఓ భూదేవి పాదస్పర్శము క్షమస్వమే. అమ్మా నిన్ను కాళ్ళతో నేను తొక్కుతున్నాను తల్లి, ఇక్కడ మొదలు రాత్రి మళ్ళీ నిద్రపోయే వరకు నీ మీదనే నడుస్తుంటా, నిన్ను కాళ్ళతో తంతుంటాను, తొక్కుతుంటాను, గంతులేస్తుంటాను, కాబట్టి నా పాదస్పర్శను క్షమించాల్సిందే అని నమస్కారం చేసి అప్పుడు పాదం. ఎంత వాళ్ళ పరిజ్ఞానం అండి మన పూర్వీకులు చెప్పినవి. అవన్నీ మన పిల్లలకు నేర్పాలి. నేను మనం నేర్చుకోవడం కాదు, వయసు వచ్చింది, మన పిల్లలకు కూడా నేర్పి ఈ శ్లోకాలు వాళ్ళు చదివేట్టుగా మీరు చేయాలని మనవి చేస్తున్నాను. ఒక్కసారి మరోసారి చెప్తాను ఈ శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అనే శ్లోకాన్ని చదివి మనం నేల మీదకి అడుగు పెట్టాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. స్వస్తి.